మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం.
నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తీస్తున్న మూవీ ఫస్ట్ హంట్ ని ఫిలిం టీం విడుదల చేసింది. జై బాలయ్య, అన్నగారు, రెడ్డి గారు అంటూ రకరకాల టైటిల్స్ మీద ప్రచారం జరిగినప్పటికీ ఈ సినిమా టైటిల్ ని రివీల్ చేయలేదు. కానీ రెడ్డి గారు టైటిల్ నే ఫిక్స్ చేశారనే ప్రచారం ఊపందుకుంది. నటసింహం బాలయ్యతో అనిల్ రావిపూడి తీస్తున్న మూవీ టైటిల్ ఈ నెల 10న అనౌన్స్ చేయబోతున్నారు. బాలయ్య 108వ చిత్రంగా ఈ సినిమా రాబోతోంది. బ్రో I don't care అనే టైటిల్ పెట్టే ఆలోచనల్లో ఉందట film team. Akash Puri, Gehana Sippy combination లో వస్తున్న movie Chor Bazaar. Love action entertainer గా రూపొందుతున్న ఈ సినిమా ట్రైలర్ ను నటసింహం బాలకృష్ణ విడుదల చేశారు. హీరో సత్యదేవ్ మాస్ రూట్ లో మరో ప్రయోగానికి సిద్ధమయ్యాడు. గాడ్సే ట్రైలర్ తో సందడి చేస్తున్నాడు. స్వార్థ రాజకీయాలపై ఒక యువకుడు సాగించిన పోరాటంగా ఈ సినిమా రాబోతోంది. కన్నడ ముద్దుగుమ్మ పూజా హెగ్డే 5 కోట్ల పారితోషికంతో షాకిచ్చింది. పూరి జగన్నాథ్, విజయ్ దేవరకొండ కాంబినేషన్ లో రాబోతున్న జనగణమన మూవీకి గాను ఆమె 5 కోట్ల పారితోషికం తీసుకుంటుందట. లోటస్ క్రియేటివ్ వర్క్స్ పతాకంపై మధుదీప్ దర్శకత్వంలో అరవింద్ నిర్మిస్తున్న విభిన్న కథా చిత్రం mister work from home. Trigun, Payal Radhakrishna hero హీరోయిన్లు. తాజాగా ఈ చిత్రం మోషన్ పోస్టర్ విడుదల చేసింది చిత్ర బృందం.